మరొక జానపద గేయం పాడి వినిపించండి.
Okay sir, thank you. పాడతాను సార్. చింపిరి జుట్టుదాన, చెవులిరికిన చుట్టుదాన, చేతులగ్గి పెట్టిదాన, ఉంగరాల మెట్టదాన్ని. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, అందరిలాగా నేను ఇవ్వను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, అందరిలాంటి దాన్ని కాదు బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాదు బాబు, ఏసీ కారు మీద రార బాబా. మంచినీళ్ళు బావి కాడ మంచినీళ్ళు తోడుతుంటే మల్లిగాడు వచ్చినాడు, మాటలెన్నో చెప్పినాడు రా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, పిలవగా నేను రాను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, అందరిలాంటి దాన్ని కాను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, ఏసీ కారు మీద రార బాబా. అంటి మామిడి తోటకాడ ముంత మామిడి చెట్టు కింద మరుమల్లెలు చూపించి చెయ్యి పట్టి నాగినావురా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, నీలాంటోడికి అసలు ఇవ్వను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, అందరిలాంటి దాన్ని కాను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, ఏసీ కారు మీద రార బాబా. పెంకుటిల్లు కట్టినావు, పట్టు మంచం వేసినావు, పట్టు చీర తెచ్చినావు, మల్లె పూలు పెట్టినావురా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, నీలాంటోడు దరికి రాను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, అందరిలాంటి దాన్ని కాను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, నీలాంటోడికి అసలు ఇవ్వను బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, ఏసీ కారు మీద రార బాబా. నేను అలాంటి అలాంటి ఆడపిల్లను కాను బాబు, ఏసీ కారు మీద రార బాబా.
సూపర్, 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 చాలా బాగుంది. అదేవిధంగా మరొక కవిత వినిపించండి.
అది కాదు, అది కాదు. మా నాన్న పేరు రవి. మా అమ్మ పేరు కవి. కొడుకు పేరు మువి. చెల్లి పేరు భవి. నాకెందుకు ఈ తనివి? మా అక్క పేరు ధనం. మా బావ పేరు వనం. కొడుకు పేరు గుణం. కూతురు పేరు భారం. నాకెందుకీ వరమ, నాకెందుకీ కర్మ?
అబ్బా, సూపర్.
ఈవేళ పిల్ల, రేపు పెళ్లి, అవితల్లాడు తల్లి, నాకెందుకీ లొల్లి?
అబ్బా, సూపర్.
Okay sir.
Right, ఒక మంచి పాట, నీకు నచ్చిన పాట పాడి వినిపించండి.
అలాగే సార్. అల్లుడా జంతికలుండాలా, అల్లుడా అరిసెలు వండాలా, అల్లుడా జంతికలుండాలా, అల్లుడా అరిసెలు వండాలా. జంతికలైతే గరగరమంటాయి, అరిసెలు వండత్త, నా మీద ఎంత ప్రేమత్త. జంతికలైతే గరగరమంటాయి, అరిసెలు వండత్త, నా మీద ఎంత ప్రేమత్త. మరి అడ్లా అల్లుడా, మరి టిఫిన్‌కి ఇడ్లీ చెయ్యాలా అల్లుడా, పూరి చెయ్యాలా? ఇడ్లీ చెయ్యాలా అల్లుడా, పూరి చెయ్యాలా? ఇడ్లీ అయితే కిడ్నీలు పోతాయి, పూరి చెయ్యత్త, నా మీద ఎంత ప్రేమత్త. ఇడ్లీలు అయితే కిడ్నీలు పోతాయి, పూరి చెయ్యత్త, నా మీద ఎంత ప్రేమత్త. మరి అల్లుడా, ఈవేళ శనివారం కదా, కూర ఏం వండాలరా? ఏదో వండత్త, నీ చేతితోటి ఏం వండినా ఇష్టంగా ఉంటదత్త. అయితే మరి సొరకాయ వండాలా అల్లుడా, బీరకాయ వండాలా? సొరకాయ వండాలా అల్లుడా, బీరకాయ వండాలా? బీరకాయ అయితే బీపీ వస్తది, సొరకాయ వండత్త, నా మీద ఎంత ప్రేమత్త. బీరకాయ అయితే బీపీ వస్తది, సొరకాయ వండత్త, నా మీద ఎంత ప్రేమత్త. వంకాయ వండాలా అల్లుడా, దొండకాయ వండాలా? వంకాయ వండాలా అల్లుడా, దొండకాయ వండాలా? వంకాయ అయితే వాత చేస్తది, దొండకాయ వండత్త, నా మీద ఎంత ప్రేమత్త. వంకాయ అయితే వాత చేస్తది, దొండకాయ వండత్త, నా మీద ఎంత ప్రేమత్త.
Super, super, super. మరొక పాట పాడి వినిపించండి.
రామా టాకీస్ రోడ్డు మీద రంగురాలు అమ్మేవాడ, రామా టాకీస్ రోడ్డు మీద రంగురాలు అమ్మేవాడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము. బెజవాడ రోడ్డు మీద బెల్లపు దిమ్మలమ్మేవాడ, బెజవాడ రోడ్డు మీద బెల్లపు దిమ్మలమ్మేవాడ, దిమ్మల ఏమున్నది నీ పనితనము బాగున్నది, దిమ్మల ఏమున్నది నీ పనితనము బాగున్నది. రాజమండ్రి రోడ్డు మీద రాగి చెంబులమ్మేవాడ, రాజమండ్రి రోడ్డు మీద రాగి చెంబులమ్మేవాడ, చెంబుల ఏమున్నది నీ పనితనము బాగున్నది, చెంబుల ఏమున్నది నీ పనితనము బాగున్నది. అమలాపురం రోడ్డు మీద అరటి పళ్ళు అమ్మేవాడ, అమలాపురం రోడ్డు మీద అరటి పళ్ళు అమ్మేవాడ, పండుల ఏమున్నది పండించే తీరు బాగున్నది, పండుల ఏమున్నది పండించే తీరు బాగున్నది. గుంటూరు రోడ్డు మీద గుమ్మడికాయలమ్మేవాడ, గుంటూరు రోడ్డు మీద గుమ్మడికాయలమ్మేవాడ, కాయల ఏమున్నది నువ్వు పండించే తీరు బాగున్నది, కాయల ఏమున్నది నువ్వు పండించే తీరు బాగున్నది.
Super, super, super. దీంతో పాటు మీరు ఇప్పుడు ఈ ప్రజల, ఇప్పుడు మహిళలు ఉన్నారు కదా, మహిళల మీద అండ్ యువత పెడదోవ పడుతుంటారు, వాళ్ళ మీద ఇలాంటి ఏమైనా పాటలు పాడినాను, వాళ్ళని చైతన్యం చేసే, ప్రజలను ఇట్లా ఈ విధంగా ఉండాలన్నట్టుగా వాళ్ళని చైతన్యం చేసే పాటలు ఏమైనా పాడినావా?
లేదు సార్, అలాగే అవి ఏం పాడలేదు సార్.
మామూలుగా ఏమైనా మీరు జానపద గేయాలు ఎక్కువ పాడు.
ఇలాగే.
జానపద గేయాలు, పాత సినిమా పాటలు.
అంతే. సినిమా పాటలు.
మరొక పాత సినిమా పాట పాడతావా? పాడు.
పాడతాను.
ఓహో బత్తి దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద సందాల వన్నెలాడే ఆడే పాడింది. ఓహో బత్తి దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద సందాల వన్నెలాడే ఆడే పాడింది. ముచ్చటైన కురులను దువ్వి పూల దండ ముడిచింది, ముచ్చటైన కురులను దువ్వి పూల దండ ముడిచింది, పూల దండతో పాటు మూత కూడా ముడిచింది. హాయ్, ఆమెకు కోపం వచ్చింది, వచ్చిన కోపం మెచ్చింది, ఆమెకు కోపం వచ్చింది, వచ్చిన కోపం మెచ్చింది. అంద సందాల వన్నెలాడే అయినా బాగుంది. ఓహో బత్తి దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద సందాల వన్నెలాడే ఆడే పాడింది. కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరు సిగ్గు వేసింది, కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరు సిగ్గు వేసింది. మస్తు మస్తు కన్నులతోను మనసు తీర చూసింది, మస్తు మస్తు కన్నులతోను మనసు తీర చూసింది. హాయ్, ఆమెకు సరదా వేసింది, దరికే దగ్గరకు వచ్చింది, ఆమెకు సరదా వేసింది, దరికే దగ్గరకు వచ్చింది. అంద సందాల వన్నెలాడి ఆడే పాడింది. ఓహో బత్తి దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద సందాల వన్నెలాడి ఆడే పాడింది. పల్లె పడుచు పాటలతోటి పల్లె సీమ పండింది, పడుచు వాళ్ళ పాటలతోటి పల్లె సీమ పండింది, పల్లె సీమలో హాయి ఎల్లు విరిసి నిండింది, పల్లె సీమలో హాయి ఎల్లు విరిసి నిండింది. చివరక చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది, చివరక చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది. అంద సందాల వన్నెలాడే ఆడే పాడింది. ఓహో బత్తి దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద సందాల వన్నెలాడే ఆడే పాడింది. ఓహో బత్తి దొరసాని.
చాలా బాగా పాడారు, అద్భుతంగా ఉంది పాట. దీంతో పాటు మీరు ఎక్కువ శాతం జానపదాల మీదనే ఫోకస్ పెట్టినట్టు గుర్తుంది.
నా ఫోకస్ ఉంది జానపద.
జానపద గేయాలు మీరు చాలా అద్భుతంగా కొత్త కొత్త పాటలు పాడుతున్నారు.
పాడదాం.
అసలు ఎన్నడూ వినని పాటలు మీరు జానపద గేయాలు పాడుతున్నారు. ఒక్కసారి మంచి ఒక పాట జానపద గేయం పాడండి.
లారా, పామరులారా, సారాంశము వినరే, పరమాత్మను స్మరింపరే, శరీరము శాశ్వతమగునా, చరాచర జగతనగనరే, తరించే మార్గముననరే. ఓ నరులారా, పామరులారా, సారాంశము వినరే, సారాంశము వినరే. కాశీకి నీ వెళ్ళినను, కైలాస నీ వెళ్ళినను, తిరుపతిలో నువ్వు తిరిగినను, అది తప్పదన్నా. కాశీకి నీ వెళ్ళినను, కైలాసం నీ వెళ్ళినను, తిరుపతిలో నువ్వు తిరిగినను, అది తప్పదన్న. ఆ బ్రహ్మ రాసిన రాత మరి తప్పదు ఎవరికి ఇది రాత. ఆ బ్రహ్మ రాసిన రాత మరి తప్పదు ఎవరికి ఇది రాత. అది మీరు మరువకండి, అది అనుభవించరండి. పరమాత్మను స్మరింపరే శరీరము శాశ్వతమగునా, చరాచర జగతనగనరే తరించే మార్గమునరే. ఓ నరులారా, పామరులారా, సారాంశము వినరే, సారాంశము వినరే. ఆస్తుపాస్తులు నీకున్నా, అన్నదమ్ములు నీకున్నా, ఎవరు మన ఎంట రారు, అది తెలుసుకోరా. ఆస్తుపాస్తులు నీకున్నా, అన్నదమ్ములు నీకున్నా, ఎవరు మన ఎంట రారు, అది తెలుసుకోరా. నువ్వు అది నాదంటవురన్నా, నువ్వు ఇది నాదంటవురన్నా, నువ్వు అది నాదంటవురన్నా, నువ్వు ఇది నాదంటవురన్నా, మరి ఏది నీది కాదు, మరి ఏది ఎంట రాదు. పరమాత్మను స్మరింపరే శరీరము శాశ్వతమగునా, చరాచర జగతనగనరే తరించే మార్గమునరే. ఓ నరులారా, పామరులారా, సారాంశము వినరే, సారాంశము వినరే.
సూపర్, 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 అద్భుతం, అద్భుతం.
ఇంకా సూపర్‌గా పాడారు పాట. ఇంకా ఉంది ఇది పాట పాడడానికి.
దీంతో పాటు మీరు పొడుపు కథలు కూడా బాగా వేస్తుంటారని తెలిసింది. ఒకసారి మా ప్రేక్షకుల కోసం పొడుపు కథలు ఒక రెండు మూడు వేయండి, చూద్దాం.
అలాగే సార్, పొడుపు కథలు వేస్తాను సార్. వాడ కాని వాడలో నాలుగు వాడల పేరు ఏంటండి చెప్పగలరా? వాడ కాని వాడలో నాలుగు వాడల పేర్లు.
తెలియదండి.
తెలీదండి. వాడ కాని వాడలో నాలుగు వాడల పేర్లు అంటే, ఒకటి విజయవాడ అండి, రెండు దువ్వాడ అండి, మూడు పరవాడ అండి, నాలుగు గుడివాడ అండి. అదండి వాడ కాని వాడలు.
నాలుగు. ఇంకోటి చెప్పండి.
కోటలు కాని కోటలు, మూడు కోటల పేర్లు ఏంటండి?
కోట్లు.
కోటలు కాని కోటలు, కోటలు కాని కోటలు.
ఇక అది కూడా మీరే చెప్పండి.
కోటలు కాని కోటలు అంటే ఒకటి శ్రీహరికోట, రెండు సామర్లకోట, మూడు ఎస్కోట.
ఎస్కోట.
విజయనగరం దగ్గర ఉందండి ఎస్కోట.
ఇంకా ఎలాంటి పొడుపు కథలు వస్తాయి మీకు?
పెట్టేటప్పుడు పొడవుగా ఉంటది, తీసేటప్పుడు కురసగా ఉంటది. ఏంటండి?
చెప్పాలి నువ్వే.
కాదు. చెప్తే పెట్టేటప్పుడు అగరబత్తి ఇంత ఉంటుందండి, అది తీసేటప్పుడు ఇంత అయిపోద్దండి. అదండి.
ఇంకోటి ఏదో కాలు పుస్తకాలు ఏదో అంటే.
అదే సార్, అదే, అదే. ఇగో కాలు కాని కాలు రెండు కాలు పేర్లు అడిగాను సార్. కాలు కాని కాలు రెండు కాలు పేర్లు అంటే ఒకటి పుస్తకాలు, రెండు ఫోన్ కాలు.
ఇంకా?
మరి ఆ రెండు కళ్ళు, ఆ ఒంటి నిండా కళ్ళు ఉంటే రెండు కళ్ళతో చూస్తుంది ఏంటి? అది నెమలండి.
నెమలి.
నెమలికి ఒంటి నిండా కళ్ళు ఉంటాయి, నెమలి కళ్ళు, కానీ రెండు కళ్ళతో చూస్తుంది. అదండి.
పొడుపు కథలు మళ్ళీ మంచిగా ఉన్నాయి.
ఇవండి పొడుపు కథలు అంటే.
దీంతో పాటు మీకు ఏమైనా పద్యాలు వస్తాయా?
వస్తాయండి.
ఒక పద్యం పాడండి.
వస్తాయండి. కలత వసింపకయ్య కలకాలము కష్టములుండబోవో. రావలసిన కారణాంతరమున ధనునదే. హరిశ్చంద్రుడి పద్యం అండి.
ఈ భాగవతాలు కూడా పాడలేదా మీరు?
భాగవతం ఆడలేదు సార్.
పాటలు వస్తాయి. పద్యాలు, భాగవతం పాటలు వస్తాయి.
అంతేగాని భాగవతం ఎప్పుడు మనం వేయలేదు సార్.
వేయలేదు. ఒకసారి పద్యం, ఇంకో పద్యం పాడి వినిపించు.
దేవి, కష్టములు ఎట్లున్ననో పుణ్యశాస్త్రమైన వారణాసిని దర్శించి చూడుడు. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణ నదీ తట సంవాసి వారణాసి పావన శాస్త్రముల వాసి దేవి పావన శాస్త్రముల వాసి వారణాసి.
సూపర్. మీరు అసలు మీ లక్ష్యం ఏంది? పాటలు పాడుకుంటూ, ఈ విధంగానే పాటలు పాడుకుంటూ మీ జీవితం కొనసాగించాలనుకుంటుర్రా? లేకపోతే నేను సినిమాలకు కానీ, లేకపోతే ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్లో పాడడం కానీ, ఇంకా ఎలాంటి షోలకు వెళ్ళి పాడి ప్రజల్లోకి నా పాటలు వెళ్ళాలని నీకు ఏమైనా ఆలోచన ఉందా? మీ గమ్యం ఏంటి అసలు? మీ లక్ష్యం ఏంటి? మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? మీరు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
ఓకే సార్, నేను చెప్తున్నాను వినండి సార్. నాకు ఇంకేమీ లేదు సార్. నా కోరిక ఏంటంటే యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్లో అందరు చూస్తారు. చూస్తే బాగానే పాడుతుంటే మావాడు అన్నట్టు ఉంది చాలండి. నాకు పెద్ద లక్ష్యం ఏంటంటే శ్రీదేవి డ్రామా కంపెనీలోకి వెళ్ళి ఒకసారి పాడదామనే ఉద్దేశం నాకు నా మనసులో కలుగుతుంది సార్. అక్కడికి వెళ్ళి పాడితే వాళ్ళకి నచ్చినట్టయితే తర్వాత సంగతి ఏదో రకంగా ఎలాగోలా జరుగుతుంది. కానీ అక్కడ పాడితే ఎప్పుడు కూడా ఆ పాటలు ఎప్పుడు అలాగే రన్ అవుతుంటాయి. పలానోడు పాడాడు అని ఒక ఇది ఉంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం సార్. నా ధ్యేయం అదే సార్.
రైట్. అంతే. మా ఛానల్ తరపున కూడా మీకు మీరైతే ఏదైతే కోరుకుంటారో శ్రీదేవి డ్రామా కంపెనీలో నాకు అవకాశం కల్పిస్తే అదే చాలని మీరు అంటారు కాబట్టి మా ఛానల్ అక్కడ ఒక ఛాన్స్ ఇవ్వాలనేది కూడా మా ఛానల్ తరపున ముందు ముందు కూడా మీరు మంచి మంచి పాటలు పాడి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, లాస్ట్‌గా మనం ఫస్ట్ ఒకటి పాట పాడుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
కల్పించే మీ ఛానల్ తరపున, మీ ఛానల్ తరపున
లాస్ట్‌కి వచ్చినాం కాబట్టి ఒక లాస్ట్ ఒక మంచి పాట పాడి ఈ పాటల కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగిద్దాం.
Okay sir, thank you sir. పాడతాను సార్ మంచి పాట. నాకు మాత్రం మీరు ఆ హెల్ప్ చేయండి సార్. మీ ఛానల్ నమ్ముకొని వచ్చాను, మీ దగ్గరికి అంత దూరం నుండి వచ్చి ఇచ్చేసాను. మీరు అంచేత నా పాటలు మీరు ఆలకించారు కాబట్టి మీరు ఆ విధంగా చేసి ఆ శ్రీదేవి డ్రామా కంపెనీకి అవకాశం కల్పించేటట్టు మీరు ఏర్పాటు చేయండి సార్. నా కోరిక అదే సార్, చివరి కోరిక. రాను రానంటూ పొద్దు పొద్దున లేచే చిన్నదో చిన్నదో, పొద్దున్న లేచింది చిన్నదో చిన్నదే, చిలక పలుకులు దాయో చిన్నదో చిన్నదో, చిరునవ్వు నవ్వింది చిన్నదో చిన్నదే, ఏ తీరుగొన్నాదో చిన్నదో చిన్నదో, ఎలాగనున్నదే చిన్నదే చిన్నదే, ఇల్లు వాకల తుడిచి చిన్నదో చిన్నదో, ఇలగంత లోసింది చిన్నదో చిన్నదే, ఇల్లు వాకల తుడిచి చిన్నదో చిన్నదో, ఇలగంత లోసింది చిన్నదే చిన్నదే, పొద్దు పొద్దున లేచి చిన్నదో చిన్నదో, పొద్దున్న లేచింది చిన్నదో చిన్నదే, చిలక పలుకులు దాయో చిన్నదో చిన్నదో, చిరునవ్వు నవ్వింది చిన్నదో చిన్నదే, తోమింది దాని బిందె చిన్నదో చిన్నదో, తుమ్మ పువ్వుల సాయ చిన్నదో చిన్నదే, తోమింది తన బిందె చిన్నదో చిన్నదో, తుమ్మ పువ్వుల సాయ చిన్నదో చిన్నదే, కడిగింది దాని బిందె చిన్నదో చిన్నదో, కల పువ్వుల సాయి చిన్నదో చిన్నదే, కడిగింది దనిపింది చిన్నదో చిన్నదో, కల పువ్వుల సాయి చిన్నదో చిన్నదే, పొద్దు పొద్దున లేచి చిన్నదో చిన్నదో, పొద్దున్న లేచింది చిన్నదో చిన్నదే, చిలక పలుకులు దాయే చిన్నదో చిన్నదో, చిరునవ్వు నవ్విందే చిన్నదో చిన్నదే, స్నానం చేసిందే చిన్నదో చిన్నదో, తయారవుతుంది చిన్నదో చిన్నదే, స్నానం చేసిందే చిన్నదో చిన్నదో, తయారవుతుంది చిన్నదో చిన్నదే.
సూపర్.
ఇంక ఈ పాట ఉంది సార్.
లాస్ట్ పాట కూడా మంచి పాట పాడారు, మంచి పాటను ఎంచుకున్నారు. సూపర్. మీరు ఇప్పటి వరకు మంచి మంచి పాటలు పాడి మా ప్రేక్షకులను అలరింపజేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు పాటలు పాడాలనే ఆలోచనతోటి ఆంధ్ర నుంచి దాదాపు ఒక 500-600 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి పాటలు పాడాలనే ఉద్దేశంతో మా ఛానల్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా మీరు మంచి మంచి పాటలు పాడి అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, ఏదైతే మీ ఆలోచన, మీ ఆశ, శ్రీదేవి డ్రామా కంపెనీలో నాకు అవకాశం కల్పించాలని మీరు కోరుతున్నారు మీరు కూడా ఆ రకంగా మీకు అవకాశం రావాలని కోరుకుంటూ, మరి మీ పాటలు ఇంతవరకు మరి వినిపించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పాటలతోటి ఇంకా ముందుకెళ్ళి మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ, అప్పటి వరకు సెలవు, నమస్కారం, మళ్ళీ కలుసుకుందాం.
కల్పించాలి సార్. కోరుకుంటున్నాం కాబట్టి. ఓకే సార్, నమస్తే. మీరు ఈ పాటలు మాత్రం నా పాటలు అంతనక్క పంపించి అన్ని విధాలుగా మీరు సహకరించి అందరికీ ఇవి వెళ్ళేటట్టు చేసి వాళ్ళు మెప్పించేటట్టు చేస్తే నాకు చాలా మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది సార్.
ఓకే. రైట్, తప్పకుండా.
Thank you sir.